శ్రీకైవల్యంబు చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్ దానవోద్రేక స్తంభకు కేళీలోల విలసదృగ్జాల సంభూత నానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్.
బమ్మెర pothana teluguలో రచించినటువంటి శ్రీమద్భాగవతమును శ్రీకారము చుట్టుతూ దాని పరమార్థము గురించి ఇట్లు ప్రస్తావించెను. ఆనంద స్వరూపిణి అయిన యశోదా కిషోరుని నంద యశోదల ముద్దుల కుమారుడు శ్రీకృష్ణుని గురించి వివరిస్తూ ఉన్న పద్యమండి ఇది. శ్రీకైవల్య ప్రాప్తికై ఈ విధంగా ప్రార్థించెను ఆ బమ్మెర pothana గారు. అదేవిధంగా ఆ స్వామి లోకరక్షణకై అవతరించెను. భక్తులను పాలించుటలో సర్వసమర్థుడు. లోకకంటకులైన దానవుల యొక్క క్షుద్రావేశములను రూపుమాపుటలో తిరుగులేనివాడు. లీలా విలాసముగా తన క్రీగంటి చూపులను ప్రసరింపచేసినంతనే వివిధములైనటువంటి బ్రహ్మాండ భాండములను పరికల్పన చేయుటలో కుశలుడు. అట్టి srikrishna పరమాత్మను నేను త్రికరణ శుద్ధిగా స్మరింతును అని బమ్మెర pothana గారు ఈ పద్యంలో చెప్పారండి. ఈ పద్యము దైవ ప్రార్థనతో ఉన్నది. ప్రార్థన ద్వారా ఆశీర్వాదపూర్వకముగా వస్తు నిర్దేశముతో కావ్యమును ప్రారంభించుట సత్కవుల యొక్క సంప్రదాయము. ఇందు దైవస్థుతి, వస్తు నిర్దేశము అను రెండు లక్షణములు ఉన్నవి. వస్తువు అనగా కథ. సూత్రప్రాయముగా కథలను గాథలను ప్రస్తావించుటను వస్తు నిర్దేశము అని విజ్ఞులు తెలుపుతారు. ఇందు భగవల్లీలలు, వాటి ప్రభావములు, భక్తుల వైశిష్ట్యములు ఉన్నవి. భాగవతము అనగా భగవంతుని యొక్క, భగవద్భక్తుల యొక్క విశిష్ట గుణ వైభవములతో విలసిల్లుచున్నది.
మత్స్యకూర్మోవరాహశ్చ నారసింహశ్చ వామనః రామో రామశ్చ కృష్ణశ్చ బౌద్ధః కల్కితే దశ.
ఇది ఒక పద్యమండి. ఈ శ్లోకంలో శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారములు పేర్కొనబడినవి. దశావతారములు అనగా 10 అవతారాలు. దశ అంటే 10. అవి ఏంటివంటే మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, శ్రీరామ, పరశురామ, కృష్ణ, బుద్ధ, కల్కి. ఈ అవతారాలు 10 ఉన్నాయి చూడండి. మత్స్య అంటే చేప, కూర్మము అంటే తాబేలు, వరాహము అంటే పంది, నారసింహ అంటే మనిషి శరీరానికి సింహము తలగా ఉన్న అవతారం, అంటే సగం మనిషి సగం సింహం. తర్వాత వామనుడు. వామనుడు అంటే ఇట్లా గొడుగు పట్టుకొని ఉండే చిన్ని బాలకుడు. ఆయనకు ఇది కూడా ఒక అవతారం, వామన అవతారం. శ్రీరాముడి గురించి అందరికీ తెలిసిన విషయమే. రఘువంశధాముడు, సూర్యవంశంలో రఘువంశంలో పుట్టినటువంటి ఒక దైవ స్వరూపము. తర్వాత పరశురాముడు. ఈ పరశురాముడి కథ కూడా చాలా పెద్దగా ఉందండి. రాను రాను మంచి వీడియోలో అయితే తెలియజేస్తాను. అదేవిధంగా కృష్ణుడి గురించి అయితే అందరికీ తెలుసు, చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ కూడా ఈ కృష్ణుడు అవతారం అంటే చాలామందికి చాలా చాలా రకాలుగా ఇష్టం ఉంటుంది. అదేవిధంగా బుద్ధావతారము, బుద్ధుడు గురించి కూడా చాలామందికి తెలుసు. అదే కల్కి సినిమా కూడా వచ్చింది కదా అని కొత్త వాళ్ళు అనుకుంటారు. కల్కి అవతారం కూడా ఒక అవతారమేనండి. ఇవన్నీ కూడా 10 అవతారాలు. ఈ భాగవతమునందు ఈ 10 అవతారముల గురించే కాక విష్ణు భగవాని యొక్క తదితర అవతారముల గురించి కూడా వివరించుట జరిగినది. ప్రహ్లాదుడు, గజేంద్రుడు, ధ్రువుడు మున్నగు పరమ భక్తుల యొక్క గాథలు వాటి మహత్యములు మధుర శైలిలో మలచబడినవి. నారదాది దివ్యర్షుల జన్మ వృత్తాంతములు కూడా ప్రస్తావించబడినవి. ఇలా ఉంటుందండి శ్రీమద్ bhagavadgeetha. శ్రీకృష్ణుని యొక్క లీలలు అన్నీ ఉంటాయి అనుకుంటాం కదా, దానిలో ధ్రువుడు యొక్క కథ ఉంటుంది, గజేంద్రుడు యొక్క కథ ఉంటుంది, గజేంద్ర మోక్షణం అనేది ఒక కథ ఉంటుంది. ప్రహ్లాదుడు కూడా తెలుసు కదండి. ఆ చిన్న పిల్లగాడు గురించి ఒక సినిమా అయితే ఉంది కదా, భక్త ప్రహ్లాద. ఆ సినిమా గురించి కూడా ఈ భాగవతంలోనే తీసుకున్న వృత్తాంతాలే. ఇక్కడి నుంచే అన్ని కథలు, సినిమా కథలు కూడా పుడతాయండి. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్న వీడియోకి భాగవతము అద్ది చెప్తున్నాను కదా. ఈ విధంగా నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే పెట్టండి. అదేవిధంగా నా ఛానల్ని ఈ video ద్వారా చూస్తున్న వీక్షకులకి తప్పకుండా subscribe చేయండి. అదేవిధంగా subscribe చేశాక పక్కనే వచ్చే బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే అన్ని వీడియోలు షార్ట్స్ అయితే వస్తాయండి. అదేవిధంగా మన ఛానల్లో భాగవతము, bhagavadgeetha, నీతి కథలు చెప్తూ వస్తున్నానండి. మేము పాలు ఎక్కడ కొంటామంటే ఈ విధంగా ఒక video చేసి పెడదామని చూపిస్తున్నానండి. పాలను డైరెక్ట్గా ఇలా పశువుల కొట్టానికి వెళ్ళి తీసుకుంటామండి. ఎంతమందికి ఇష్టమో ఇలా పశువులను చూస్తే, నాకైతే పశువులను చూస్తే ఆనందం కలుగుతుందండి. అదేవిధంగా మనము మనుషులకి ఎంత పెట్టినా కూడా చాలా వృధాగా అనిపిస్తుందండి. నాకైతే పశువులకు, పక్షులకు, అదేవిధంగా కుక్కలకి, పశుపక్షాదులకి మనం చూపే ఆదరణ మనకు చాలా మనసు ఆనందంగా అనిపిస్తుందండి. ఈ విధంగా పశువులను పెంచడం అనేది ఎన్నో జన్మల పుణ్య ఫలితం ఉన్న వాళ్ళకి దొరుకుతుందని నేనైతే అనుకుంటానండి. ఈ పశువులు ఎక్కడైతే నివాసం ఉంటాయో, వాటి మలమూత్రాలు ఎక్కడైతే విసర్జింపబడతాయో, అదేవిధంగా ఈ చిన్ని చిన్ని బుజ్జి లేగదూడలను చూసే అదృష్టం ఉంటుందో వాళ్ళైతే దేవతలతోటి సమానమైతే అనుకుంటానండి. ఈ విధంగా డైరెక్ట్ పాలు పిండే దగ్గర నుంచి పాలు తెచ్చుకొని తాగితే ఎంత బాగుంటుంది కదా. నాకైతే ఈ వీళ్ళ ఇల్లు, వీళ్ళ పశువుల కొట్టము చూస్తే చాలా మహదానందంగా ఉంటుందండి. వీళ్ళు దాదాపు 50-60 ఏళ్ళ నుంచి కూడా ఈ పశువుల ద్వారా వచ్చే భృతినే వాళ్ళ జీవన కుటుంబ ఆధారంగా ఉంటుందంట అండి. వీటికి పేడ వేయడానికి ఒకటి పెద్దగా కట్టించారు చూడండి, ఒక పెద్ద హౌస్ లాగా. తర్వాత ఇలా పిండుతూ ఉంటారు. ఇంకా ఈ అన్న అయితే video తీస్తానంటే సరే అన్నారు. వాళ్ళ ఇల్లు చూడండి, పెద్దగా ఒక ఇల్లు పెద్దగా కట్టుకున్నారు 3 అంతస్తుల్లో. కింద మొత్తం అండర్ గ్రౌండ్లో మొత్తం పశువుల కోసం కేటాయించారు. ఇంకా కొంచెం ఎక్కువగా ఉంటే బయట కట్టేసుకున్నారు. వీళ్ళకి ఈ పశువులకి ఒక్కొక్క పశువుకు ఒక్కొక్క పేరుందండి. ఇవి దైవ స్వరూపాలండి. వీటిని ఏమనరాదు మనము, ఎందుకంటే మనము బతుకుతున్నదే పశువుల నుంచి. అది తెలుసుకొని మనగలిగితే మన జీవితం అభివృద్ధి చెందుతుంది. ఈ పశుపక్షాదులను కాదని మనం ఏనాడైతే వీటిని కొట్టి హింసించడం కానీ ఇతరాలు చేసి చేస్తామో అప్పుడు మన జీవితము వేస్ట్ అని నేనైతే అనుకుంటానండి. srikrishna లీలల గురించి చెప్తూ ఇలాంటి video చెప్పడం నాకైతే చాలా సంతోషంగా ఉందండి. మీకు కూడా శ్రీకృష్ణుడి యొక్క లీలలు, శ్రీకృష్ణుడి అవతారము ఎంతమందికి ఇష్టమో కామెంట్లో అయితే తెలియచేయండి తప్పకుండా. నేను bhagavadgeetha భాగవతం చెప్తున్నాను కదా, ఎలా ఉందో చెప్పండి. ఇంకా ఏ విధంగా చెప్పాలో కూడా చెప్పండి. అదేవిధంగా వీళ్ళ ఇల్లు చూడండి, ఈ పాలన్న వాళ్ళ ఇల్లు ఈ విధంగా పాలు పిండి ఇంకా ఈ విధంగా అంతా వీళ్ళ అన్నదమ్ముల ఇండ్లే ఇవన్నీ అన్నీ ఇలా కేటాయించుకున్నారు. ఇది చూడండి చిన్న లేగదూడ, లక్ష్మీ దీని పేరు. అది ముద్దు మురిపాలతోటి వాళ్ళ అమ్మ దగ్గర పాలు తాగుతూ కొట్లాడుతూ చిన్న చిన్నగా ఆటలాడుతూ గెంతుతూ తుల్లుతూ ఎంత హాయిగా ఆనందంగా ఉందో చూడండి. ఇలాంటి జన్మ రావాలంటే కూడా ఎంతో అదృష్టం చేసుకొని పుట్టాలని నేనైతే అనుకుంటానండి. ఈ మనుషులకి మన బంధువులకి కానీ చుట్టాలకు కానీ ఫ్రెండ్స్ కానీ ఎంత పెట్టినా వేస్టేనండి. ఇలాంటి పశువులను పెంచుకుంటే మనకు జీవనాధారం దొరుకుతుంది. ఆ పశువులకు సేవ చేయడం వల్ల ఎన్నో జన్మలకు సరిపడా పుణ్యం కూడా దొరుకుతుందని నేనైతే అనుకుంటానండి. చూడండి, అదేవిధంగా ఇక్కడ ఈ పశువులను వీళ్ళు ఎంతో కష్ట నష్టాల కోర్చి ఈ సిటీ వాతావరణంలో ఇలా పెంచి పోషిస్తున్నారో చూడండి. అన్న మాటల్లో వినండి.
నమస్కారం అందరికీ. మేము మామనార్లో ఉంటాము. మాది పాల వ్యాపారం. మా దగ్గర గేదెలు ఉన్నాయి, ఆవులు ఉన్నాయి. ఒక 60-70 ఏండ్ల నుంచి ఉన్నాయి మా దగ్గర. మా తాతలకి ఉన్నాయి. దాన్ని అట్లే కంటిన్యూ చేస్తున్నాం. మా యొక్క ఇంట్లో కూడా గేదెలను పెట్టుకున్నాము, ఆవులను ఇక్కడే పెట్టినాము. అట్లే కంటిన్యూ కొనసాగిస్తూనే ఉన్నాము. మాది పాల వ్యాపారమే, మాకు ఇదే జీవనాధారం. దీని మీదనే మేము ఇది చేస్తున్నాం.
ఎంతకొకటి ఉంటుంది ఒక బర్రె?
ఒక బర్రె 70 నుంచి 80 ఉంటుంది, 1,20,000 ఉంటుంది. బర్రెని బట్టి రేట్ ఉంటుంది.
ఆవు ఎంత ఉంటుంది?
ఆవు 65 నుంచి 70 వరకు ఉంటుంది.
చాలా గ్రేట్ అన్న అసలు ఇక్కడ బర్రెలను ఆవులను పెంచి పోషించడం ఇంత సిటీ లోపల అసలు
మంచిది. మేము మాకు ఇదే కదా పని అని మేము ఇదే ఎన్నుకొని ఇట్టే చేస్తున్నాం.
చాలా గ్రేట్. అసలు పల్లెటూరులో కూడా పాలని కొంచెం వ్యాపారం లాగా తీసుకోవట్లేదు, బంద్ చేసిండ్రు.
అవును, బంద్ చేసింది. కష్టం ఎక్కువ ఉంటుంది దీంట్లో, పని ఎక్కువ ఉంటుంది.
అంత కష్టం ఎక్కువ, పని ఎక్కువ ఉంటుంది. చేసింది చేసినట్టే ఉండాలి.
కడుక్కుంటా అది ఇది రెగ్యులర్ 3-4 గంటలు కూడా రెస్ట్ దొరకదు అసలు.
కడిగిన వెంబడే కూడా మళ్ళీ వేస్తుంటాయి కదా, పెండని వేస్తుంటాయి కడిగిన.
వేస్తాయి, వేస్తూనే ఉంటాయి, తీస్తూ ఉంటే వేస్తూనే ఉంటాయి, కడుగుతూనే ఉండాలి.
ఈ చలికి కూడా మీరు కూడా అలర్ట్గానే ఉండాలి.
మేము కూడా ఇట్లా ఉదయం 4 గంటలకు లేస్తాం.
జ్వరాలు వస్తుంటాయి వాటికి కూడా, మీకు కూడా జ్వరాలు వస్తుంటాయి చలికి.
మేము కూడా ట్రీట్మెంట్ చేపిస్తాం, మేమే చేస్తాం. దాంట్లో జ్వరం వస్తే డాక్టర్ తక్కువ, మేము చేసేదే ఎక్కువ ఉంటుంది. మాకు డాక్టర్ అందుబాటులో లేకుంటాడు, రాడు. అదే పల్లెటూర్లలోనేమో వెళ్ళిపోయి చేస్తారు, మాకేమో ఇక్కడ రారు.
ఈ అన్న తన తాత ముత్తాతల నుంచి కూడా ఈ పశువుల poshana ద్వారా వచ్చే ఆదాయం నుంచే మేము బ్రతుకుతున్నాము అని చెప్పారు.
సరేనా, నమస్తే.
అదేవిధంగా ఇక్కడ చూడండి, చిన్ని లేగదూడ లక్ష్మి అంట దాని పేరు. ఎంత ముద్దు ముద్దుగా ఆడుతూ గెంతులేస్తూ ఉంటే నాకైతే మనసు పవిత్రంగా, ఏమంటారు, మనసు
ఇది 2 సంవత్సరాలదా?
సంతోషంగా అనిపించింది. అదేవిధంగా ఇక్కడ దీని పేరు వచ్చేసి టిక్కా అంట, ఇంకొకటి సర్దార్ అంట, ఇలాంటి పేర్లు పెట్టుకొని పెంచుతూ ఉన్నారు.
ఉండండి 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 ఉండండి, పాపం వద్దు, ఇబ్బంది పెట్టకండి, వద్దు వద్దు ఉండండి పాపం. వాటి టైం టేబుల్ వాడికే ఉంటుంది.
అలాగే ఒక చిన్న కుక్క కూడా ఉందండి, దాని పేరు
దీని పేరు
దీని పేరు తిక్క.
పెట్టుడాగ్, దాని పేరు జిప్సీ అంట.
తిక్క. దీని పేరు?
దీని పేరేమో ఇది
ఇలా వాళ్ళు ప్రతి పశువులకు ఒక ఎంతో అదృష్టం ఉంటే
పేరు పెట్టింది మా వాడు,
సరే, దీని పేరు తిక్క.
కానీ ఇలాంటి సేవ దొరకదని నేనైతే అనుకుంటానండి.
అదే కుక్క పేరేమో జిప్సీ,
జిప్సీ. ఇది సర్దార్.
ఇలా పాలు కూడా మనము ఇక్కడ తీసుకొని వెళ్ళడం ద్వారా
సర్దార్. అవతలది
అర్జున్, చిన్న దూడ పేరు అర్జున్.
మన ఆరోగ్యం కూడా బాగుంటుంది.
అర్జున్. ఓకే ఓకే, సరే.
అదేవిధంగా ఇలాంటి సేవ చూసి కూడా మనం తరిస్తామని ఇలాంటి video పెడుతున్నానండి. నచ్చి ఉంటే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసుకోండి. మంచి video తోటి మళ్ళీ వస్తాను.